హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యం, పల్లీలు, అటుకుల కాంబినేషన్లో టిక్కీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. సగ్గుబియ్యాన్ని ప్రత్యేకంగా నానపెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటాయి. ముందుగా ఈ టిక్కీస్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. వీటిని మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. అండ్ ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పలుగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు తీసుకోండి. ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు అటుకులను అయితే కడిగేసి నీళ్ళన్నీ వంపేసి తీసుకోవాలి. అటుకుల్లో వాటర్ అనేవి ఏమీ లేకుండా తీసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, సగ్గుబియ్యం పల్లీలు పౌడర్, ఈ పౌడర్ మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు కూడా వేసుకోండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు అటుకులు, హాఫ్ కప్పు పల్లీలు అయితే మనకి టిక్కీస్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా పెరుగు కూడా వేసుకొని పెరుగంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని అవసరమైతే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోండి. ఇలా ఒక అరకప్పు వాటర్ వేసుకొని మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. బ్యాటర్ మనకి టిక్కీస్ ప్రిపేర్ చేసుకునేది కాబట్టి ఇలా థిక్గానే ఉండాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత బ్యాటర్ మనకి ఇలా థిక్గా అయిపోతుంది. సగ్గుబియ్యం కాస్త నానుతాయి కదా ఇందులో పౌడర్. సో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఈ పిండిలో బాగా కలిసిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని టిక్కీస్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మీరు చిన్న సైజువి కావాలంటే చిన్న సైజువి చేసుకోవచ్చు, ఇంకొంచెం పల్చగా కావాలంటే ఇంకా కొంచెం పల్చగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం మందంగా టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి షాలో ఫ్రై చేసుకోవాలి.
ఇలా ప్యాన్లో షాలో ఫ్రై కోసం ఆయిల్ని వేసుకొని టిక్కీస్ని ప్రిపేర్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ప్యాన్లో అడ్జస్ట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా భలే రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా టిక్కీస్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మరొక వాయ ఫ్రై చేస్తున్నాను. ఈ పద్ధతిలో కనుక పిల్లలకు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఎప్పుడూ తినే రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా కూడా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. వీటిని టొమాటో సాస్లో డిప్ చేసుకొని తిన్నా లేదా పుదీనా చట్నీ, అల్లం చట్నీ ఇలాంటి వాటిల్లో తీసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ సగ్గుబియ్యం అటుకుల టిక్కీస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన చాలా క్రిస్పీగా ఉన్నాయండి, లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినచ్చు. Thank you for watch it friends. Bye bye.